Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రాజు రూప గోపి పింకీల పెళ్లి చేయడానికి డిసైడ్ అవుతారు కదా. రాజు రూపకి కాల్ చేస్తాడు. అందరూ చెప్పేసరికి రూప కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. రాజు, నువ్వు నన్ను ఎందుకు ఏవండి అని పిలుస్తున్నావంటే, లేదు నేను మీరు అనే పిలుస్తాను అని గట్టిగా చెప్తాడు రాజు. నన్ను మీరు అని పిలుస్తావు కదా అని చెప్పి కాసేపు రాజుతో ఆడుకుంటుందనమాట రూప. ఇంకా ఒక ప్లేస్లో మనం కలవాలి అని చెప్తుంది రూప. సరే, కానీ ఇప్పుడు కాదు, మనం ఎప్పుడు కలిసే చోట రేపు మార్నింగ్ కలుద్దాం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజు. ఇంకా రూప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రాజు తన్ని కలుస్తున్నాడని చెప్పేసరికి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజు రూప ఒక ప్లేస్లో మీట్ అవుతారు. ఇంకా రూప చాలా హ్యాపీగా నీట్గా రెడీ అయ్యి రాజు దగ్గరికి వెళ్తుంది. ఇంకా రాజు రూప ఎప్పుడెప్పుడు వస్తారా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాడు. రూప వచ్చేసరికి ఇంకా రూపని అలా చూస్తూ ఉండిపోతాడనమాట రాజు. ఇంకా రూప అలా సైలెంట్గా రాజు వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నారు అని అడుగుతుంది. ఏం లేదు, చెప్పండి అమ్మగారు, మీతో నేను ఏం మాట్లాడాలో మీరే చెప్తానన్నారు కదా. గోపి పింకీల పెళ్ళి ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే వాళ్ళు ఒకరిని విడిచి ఒకరు ఉండలేమని చెప్తున్నారు. వాళ్ళిద్దరి ప్రాణాల కోసమైనా ఈ పెళ్ళి మనం చెయ్యాలి, చెయ్యాలి అమ్మాయి గారు అని అంటాడు రాజు. ఖచ్చితంగా చేద్దాం రాజు, కానీ ఒక కండిషన్, నువ్వు నన్ను అమ్మాయి గారు అని పిలవకూడదు, నన్ను రూపా అని పిలవాలి అని అంటారు. లేదు, నేను ఎప్పటికీ అలా చేయలేను, ఎందుకంటే నాకు ఇష్టం లేదు కాబట్టి. ఒకవేళ మీ వల్ల కాదంటే చెప్పండి, నేను వెళ్ళిపోతాను అని అంటాడు రాజు. ఇంకా రాజు చేయి పట్టుకుంటుంది రూప. రాజు రూప వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. చూడు రాజు, ప్రేమ అనేది చాలా గొప్పది, ఎప్పటికీ విడ తీయలేనిది. అలాంటి ప్రేమని నువ్వు కలపాలి అని అనుకుంటున్నావు. నేను కూడా అదే చెప్తున్నాను, మన ప్రేమ కలవాలి అనే చెప్తున్నాను. అదే మనం కలపాల్సిన ప్రేమ కలవాలి అని చెప్తున్నాను. ఆ విషయంలో నువ్వేం భయపడద్దు. కానీ ఒకటి, మా అత్తయ్య అత్తయ్య విజయాంబిక, దీపక్ బావ వీళ్ళిద్దరూ ఉన్నంతకాలం వీళ్ళ పెళ్ళి అవ్వదు. అందుకే వాళ్ళకి తెలియకుండా ప్లాన్ చేయాలి అని అంటుంది రూపా. అయితే పింకీకి ఒక పెళ్లి సంబంధం చూడాలి అని అంటాడు రాజు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రూపా. ఏంటి పెళ్లి సంబంధమా అని షాక్ అవుతుంది. నేను చెప్పేది పూర్తిగా వినండి, తర్వాత మీకే అర్థమవుతుంది అని రాజు ఒక ప్లాన్ చెప్తాడు రూపకి. ఇంకా రూప చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆహా రాజు, నిజంగా నీ ప్లాన్ సూపర్ రాజు, ఇలా చేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా రా గోపి పింకీల పెళ్ళి అందరి సమక్షంలో జరుగుతుంది. పాపం పింకీ కూడా అదే బాధపడుతుంది. అయితే ఇలానే చెయ్యాలి అని చెప్పి ఇంకా వెంటనే అలా ఇంకా రాజుని హక్ చేసుకుంటుంది రూప. రాజు ఒక్కసారిగా రూపం చూసి షాక్ అయిపోతారు. అమ్మాయి గారు ఏంటండి ఇది, వెళ్ళండి దూరంగా వెళ్ళండి అని దూరంగా పంపించేస్తాడనమాట. ఇంకా రాజు రూప హ్యాపీగా ఇంకా నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా రూప ఒక పంతులు గారితో మాట్లాడుతుంది. నేను చెప్పినట్టు చేస్తే నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని డబ్బులిచ్చి ఒక ప్లాన్ చెప్తుంది రూప. ఇంకా అలా పంతులు గారైతే దీపక్ దగ్గరికి వెళ్తారు. బాబు, మీ ఇంట్లో ఒక పెళ్లి కాని అమ్మాయి ఉందని తెలిసింది, తన కోసం పెళ్లి సంబంధాలు తీసుకొచ్చాను, మీరు చెప్తే ఇంటికొస్తాను అని పంతులు గారు కాల్ చేస్తారు. ఒక్కసారిగా ఆ మాట విని దీపక్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మమ్మీ ఎక్కడున్నావు? ఒక గుడ్ న్యూస్ మమ్మీ, ఇప్పుడే పంతులు గారు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మన పింకీకి మంచి సంబంధాలు ఉన్నాయని చెప్తున్నాడు. వీడు ఈ టైంలోనే కరెక్ట్గా చేయడం మనకి పనికొచ్చింది. ఎందుకంటే ఇప్పుడు రూప రాజుల పెళ్ళి ఎలా అయితే విడగొట్టామో, ఇప్పుడు గో తనకు కూడా ఇంకొక పెళ్లి చేస్తామనుకో, అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. పింకీకి పెళ్లి చేస్తే అప్పుడు మావయ్య కూడా ఏమనలేడు కదా అని అంటారు దీపక్. నిజమేరా, ఆ పింకీకి గోపిని కాకుండా వేరే వాళ్ళనిచ్చి పెళ్లి చేయడమే కరెక్ట్ అని చెప్పి ఇంకా అలా ఇద్దరు సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్తారు. మావయ్య మావయ్య మీకు ఒక మంచి విషయం చెప్పాలి. అదిగో పింకీకి మంచి పెళ్లి సంబంధాలు వచ్చాయని పంతులు గారు పంతులు గారు చెప్తున్నారు అని చెప్తారు. అప్పుడే ఇంకా కరెక్ట్గా ఒక డెలివరీ బాయ్ అయితే వస్తారు. ఏంటి ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతారు సెక్యూరిటీ. ఇవి డిఎన్ఏ రిపోర్ట్స్ సార్, ఇవి ఇవ్వడానికే వచ్చానని చెప్తారు. ఇంకా డిఎన్ఏ రిపోర్ట్స్ చూసేసరికి ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ని తీసుకొని సెక్యూరిటీ గార్డ్ లోపలికి వచ్చి సూర్యప్రతాప్కి ఇస్తారు. ఆ డి ఏంటై రిపోర్ట్స్ అని చూసేసరికి ఒక్కసారిగా దీపక్ అండ్ విజయాంబిక షాక్ అయిపోతారు. వెంటనే ఆ పేపర్స్ని చేతిలోకి లాక్కొని, ఏంటి ఏంటి తమ్ముడు ఇవి? మొన్న దీపక్ని కుక్క కరిచింది కదా, వాటికి సంబంధించిన రిపోర్ట్స్ డాక్టర్ ఇంటికి పంపిస్తా అన్నారు, మేము ఆ విషయం మర్చిపోయాం, ఇప్పుడు ఇంటికి వచ్చాయి అంతే అని చెప్పి రిపోర్ట్స్ కరెక్ట్గా తీసుకునే లోపు అది గాలికి ఎగిరిపోతుంది. ఇంకా గాలికి ఎగిరి అప్పుడే కరెక్ట్గా ఇంటి లోపలికి వస్తున్న రూప కాళ్ళ దగ్గర పడుతుంది. ఒక్కసారిగా రూప ఆ రిపోర్ట్స్ తీసుకొని చూస్తుంటే ఇంకా షాక్ అయిపోతారనమాట. ఇంకా అలా దీపక్, రే మనం అయిపోయాంరా, ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి అని అడుగుతుంది.
నేను నేను కవర్ చేస్తాను అని చెప్పి దీపక్ అలా ఇంకా వెళ్తాడనమాట రూప దగ్గరికి. రూప కరెక్ట్గా ఆ రిపోర్ట్స్ని ఇలా తీసుకొని చూసేలోపు ఇంకా రూప అయితే అక్కడి నుండి లాక్కుంటాడు రూప చేతిలో నుండి ఆ పేపర్లని. ఇంకా రూప చేతిలో లాక్కునేసరికి రూప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి దీపక్, ఎందుకు అలా రూ చేతిలో లాక్కున్నావు అని అడుగుతుంది రూప. ఏం లేదు, నేను కొన్ని వేరే టెస్టులు కూడా చేయించుకున్నాను, అవన్నీ మీరు చూడడం ఎందుకు, అందుకే తీసుకెళ్తున్నాను, మమ్మీ నేను వెళ్తాను అని చెప్పి అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట దీపక్. ఇంకా రూప రాజుని కలిసిన విషయాల్ని గుర్తు చేసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. పింకీ రూప దగ్గరికి వచ్చి అక్క కలిసావా అని అడుగుతుంది. కలిశాను, ఒక ప్లాన్ చెప్పాడు, ఆ ప్లాన్ ప్రకారం ఇప్పుడు ఒకటి జరుగుతుంది చూడు, కానీ నీతో కూడా ఒక విషయం చెప్పాలి, నువ్వు ఎవ్వరేమన్నా సైలెంట్గా ఉండు సరేనా, ఆ దీపక్ ఇప్పుడు నీకోసం ఒక పెళ్లి సంబంధాన్ని తీసుకువస్తాడు అని అంటుంది రూప. ఏంటి పెళ్ళా, వద్దు నేను చచ్చిపోతాను అని అంటుంది పింకీ. అబ్బా నేను చెప్పేది వినవేంటి, నేను చెప్పేది సరిగ్గా విను. ఇప్పుడు ఒక పెళ్లి సంబంధం వస్తుంది, నువ్వు నాన్న బాబాయ్ ఎవరేం మాట్లాడుకున్నా ఏమి అనకుండా సైలెంట్గా ఉండు, అంతా మీ ఇష్టమే అని చెప్పు, అప్పుడు అప్పుడు మనకు జరిగినట్టే జరుగుతుంది సరేనా అని చెప్పి ఇంకా ఒక ప్లాన్ అయితే చెప్తుంది. అయితే సరే అని ఆ ప్లాన్ విని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా పంతులు గారు అయితే వస్తారు. వచ్చి అయ్యా మీ చిన్న కూతురి కోసం ఒక మంచి సంబంధాన్ని తీసుకొచ్చాను, ఈ అబ్బాయి చాలా మంచివాళ్ళు, వీళ్ళు నార్త్ ఇండియన్స్ అని చెప్పి ఒక సంబంధాన్ని చెప్తారనమాట పంతులు గారు. ఇంకా సంబంధం చెప్పేసరికి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు దీపక్. అవునా, అంత మంచి సంబంధం మనం ఎందుకు వదులుకుంటాం, ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు మీరేమీ కంగారు పడద్దు, ఎలా అయినా వాడితోనే పెళ్లి చేయాలి, ఏమంటారు ఏమంటారు మావయ్య, ఎందుకంటే పింకీకి అలాంటి వాడే మంచివాడు దొరుకుతాడు, ఆ గోపిని పెళ్లి చేసుకుంటే పింకీ సుఖపడదు అని చెప్పి ఇంకా ప్లాన్ అయితే చెప్తాడనమాట దీపక్. సరే అబ్బాయి మంచివాడు అంటున్నారు కాబట్టి మీరు చెప్పినట్టే పెళ్లి జరిపిద్దాం, అమ్మ పింకీ నీ ఇష్టం అని అంటారు. ఇంక వెంటనే పింకీ వైపు చూస్తూ ఉంటుంది రూప. ఇష్టమే అని చెప్పు అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. మీ ఇష్టమే నా ఇష్టం పెదనాన్న, మీరు ఓకే అంటే నేను తల వంచి తాళి కట్టించుకుంటాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది పింకీ. ఆహా, పింకీ చూసారా ఎంత చక్కగా మారిపోయిందో. మనమే ఇంకా ఈ విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నాం. వద్దొద్దు, ఇంకా హ్యాపీగా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ఇంకా పెళ్లి ఏర్పాట్లు చేస్తూ రేపు ఖచ్చితంగా రేపే ఖచ్చితంగా పెళ్లి జరిగిపోవాలని చెప్తాడు దీపక్. రేపా? రేపంటే రేపంటే ఎలా అని అడుగుతారనమాట పంతులు గారిని దీపక్. అవును బాబు, ఆ అబ్బాయి అమెరికా వెళ్ళిపోతున్నాడంట, అందుకే రేపే ముహూర్తం పెట్టుకుందామని చెప్పారు. మీ దగ్గరికి సంబంధం రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. అయితే రేపు ముహూర్తం చాలా బాగుంది, రేపే పెళ్లి చేయండి అని చెప్తారు. ఇంకా రేపు పెళ్లి పనులకి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు రూప వాళ్ళ ఫ్యామిలీ. ఇది ఇలా ఉండగా బంటి స్కూల్కి వస్తాడు. ఇంకా స్కూల్కి వచ్చేసరికి దీపు, బంటి ఎలా ఉంది ఇప్పుడు నీకు? నిన్న యాక్సిడెంట్ అయిందని విన్నాను, బానే ఉన్నావా అని అడుగుతారు. పర్లేదు, కాస్త నొప్పిగా ఉంది, కానీ స్కూల్ మానేస్తే ఎలా, అందుకే అందుకే వచ్చాను అని చెప్తాడు బంటి. పాపం బంటిని కలవడానికి వెళ్తుంది రూప. బంటి అని బంటిని చూస్తుంది. ఇంకా బంటి పాపం ఫ్రెండు, thanks friend, ఇన్నిసార్లు చెప్తున్నానని ఏమనుకోవద్దు, నాకు నువ్వు అంత హెల్ప్ చేశావు అని అంటారు. చూడు బంటి, ఎందుకలా అనుకుంటావు, నువ్వే కదా ఫ్రెండ్ ఫ్రెండ్ అని పిలుస్తావు, ఫ్రెండ్స్ అన్నాక హెల్ప్ చేయరా చెప్పు, చేస్తారు కదా. ఇంతకీ ఎలా ఉంది, అయినా వాళ్ళు స్కూల్కి ఎందుకు వచ్చావు, రాకుండా ఉంటే సరిపోయేది కదా అని అంటుంది రూపా. లేదు, మళ్ళీ క్లాస్ మిస్ అయితే డిస్టర్బ్ అవుతాను, అందుకే వచ్చాను అని పాపం చెప్తాడు బంటి. అవును బంటి, నువ్వెప్పుడూ మీ నాన్నని నాకు చూపించలేదు, మీ నాన్న ఎక్కడా అని అడుగుతారు. ఇప్పుడే నన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు ఫ్రెండు, లంచ్ టైంకి లంచ్ బాక్స్ తీసుకొని వస్తానన్నాడు అని చెప్తారు. అవునా, సరే అయితే బంటి, నువ్వు మాత్రం ఖచ్చితంగా ఒకరోజు చూసుకొని నిన్ను మా ఇంటికి తీసుకువెళ్తాను. ఈ విషయం మీ నాన్నతో నేను మాట్లాడతాను, సరేనా? ఇద్దరు కలిసి కాసేపు చదువుకొని గేమ్స్ ఆడుకోండి అని అంటారు. ఏంటి ఈ బంటి మన ఇంటికా? నా టాయ్స్ అని నేను షేర్ చేసుకోవాలా? లేదు, నాకు ఇష్టం లేదు అని అంటాడు దీపక్. చూడు దీపక్, అలా అనకూడదు, ఎంత ఎక్కువ షేర్ చేసుకుంటే అంతమంది ఫ్రెండ్స్ అవుతారు, అర్థమవుతుందా? ఇదా నువ్వు ఖచ్చితంగా బంటికి షేర్ చేసుకోవాలని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటుంది రూప. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ పింకీల పెళ్లి చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడే గోపి పెళ్లి కొడుకు వేషంలో వస్తాడు. ఇంకా రూపారాజు ఇద్దరు గోపి దగ్గర సీక్రెట్గా కలుస్తారు. అన్నయ్య ఇలా చేయడం తప్పేమో అని అంటాడు. రేయ్, తప్పొప్పుల గురించి నువ్వు మాట్లాడొద్దు, పెద్దయ్య మాట ఇచ్చారంటే ఖచ్చితంగా నెరవేరుస్తారని తెలుసు, కానీ ఒక్కసారి మాట తప్పిన తర్వాత ఇలా చేయడమే న్యాయం. అయినా పింకీకి నీకు అందరి సమక్షంలో పెళ్లి చేసుకోవాలనుంది, అందుకే కదా ఇలా చేస్తున్నాం. ఇదిగో అందరి సమక్షంలో అందరూ అక్షింతలు వేస్తూ అందరూ ఆశీర్వదిస్తూ ఉంటేనే నీ పెళ్లి జరుగుతుంది, సరేనా అని ఇంకా ధైర్యం చెప్తూ ఉంటారు. అలా ఇంకా మొత్తం కి ముసుగు వేసేసుకుంటాడనమాట. ఇంకా గోపి, ఏంటి పెళ్లి కొడుకుని ఫోటోలోనే చూసాం కానీ ముసుగు వేసుకుని ఉన్నాడు, ఒకసారి ముసుగు తీ అని అంటుంది విజయాంబిక. ఆ అమ్మా, వీళ్ళది ఇలాంటి సాంప్రదాయం కాదు, వీళ్ళు నార్త్ ఇండియన్స్ కదా, అందుకే పెళ్లి కొడుకుని పెళ్ళయ్యేంత వరకు ఎవరు చూడకూడదు అని అంటారు. అదేంటి, అది పెళ్లి కూతురుకు కదా ఉంటుంది అని అంటాడు దీపక్. మీకేం తెలుసు, ఇది మా సాంప్రదాయం అని గోపి వాయిస్ మార్చి మాట్లాడతాడు. సరే సరే టైం అవుతుంది రండి అని చెప్పి ఇంకలా అందరినీ తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకలా గోపి అయితే పెళ్లి కొడుకుల పక్కన కూర్చుంటాడు. ఇంకా పింకీ కూడా చాలా హ్యాపీగా ఖచ్చితంగా ఇది గోపీనే అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా అందరూ సమక్షంలో పెళ్లి జరుగుతూ ఉంటుంది గోపీకి అండ్ పింకీకి. ఇంకందరి ముందు అందరి ఆశీస్సులతో గోపి పింకీ మెల్లో తాళి కడతాడు. ఇప్పటికైనా మాకు ఒకసారి మొహం చూపించు బాబు అని అడుగుతుంది విజయాంబిక. ఇంకా అలా కరెక్ట్గా ముసుగు తీసేసరికి గోపి ఉంటాడు. ఒక్కసారిగా గోపిని చూసి వీళ్ళందరూ షాక్ అయిపోతారు. ఏంటి వీడున్నాడు అని అందరూ షాక్లో ఉంటారు. ఏంటి షాక్ అయ్యారా? చెప్పాను కదా అందరి సమక్షంలోనే పెళ్లి జరుగుతుందని. అయినా నా మాటను కూడా మీరు లెక్క చేయకపోతే ఎలా? పెద్దయ్యా, మీరు మీరు ఇచ్చిన మాటను తప్పచ్చేమో, కానీ రాజు ఎప్పుడు ఇచ్చిన మాటను తప్పడు. ఆ విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది అని హ్యాపీగా ఇంకా గోపిని అండ్ పింకీని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తూ ఉంటాడనమాట రాజు. ఇంకా రాజు స్కూల్కి టైం అయింది, వెంటనే వెంటనే వెళ్ళి బంటిని తీసుకురావాలి అని ఇంకా బంటి దగ్గరికి బయలుదేరుతాడనమాట రాజు. ఇటువైపు డ్రైవర్ కూడా ఇంకా లేకపోయేసరికి రూపానే బంటిని తీసుకురావాల్సి వస్తుంది. ఈ దీపక్ అండ్ విజయాంబిక మాత్రం ఛీ, మనం ఒకటనుకుంటే దేవుడేంట్రా ఇలా చేశాడు, అన్నీ మనకి రివర్సే అవుతున్నాయి అని అంటుంది విజయాంబిక. అవును మమ్మీ, ఆ డిఎన్ఏ రిపోర్ట్లో ఏముందో చూద్దామనే లోపు ఆ రిపోర్ట్ కాలిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని షాక్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడనమాట. అలా ఇంకా దీపక్, ఇంకా అప్పుడే రూప అయితే అలా ఇంకా స్కూల్కి వెళ్తుంది. దీపు కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా బంటి వెంటనే అలా ఇంకా రూప దగ్గరికి వస్తాడు. రూప ఒక్కసారిగా షాక్లో బంటి వైపు చూస్తూ ఉంటుంది. నాన్న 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 రా, నీకు నా ఫ్రెండ్ని పరిచయం చేస్తాను అని రాజుని రూప దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటాడు బంటి. ఒక్కసారిగా రూప రాజు బంటిని కలిసి చూసి షాక్ అయిపోతుంది. ఫ్రెండు, మా నాన్న అని చెప్తాను కదా, నువ్వు మాట్లాడతానన్నావు కదా, ఇదిగో ఈయనే మా నాన్న అని చెప్తాడు బంటి. ఇంకా బంటి రాజు ఇద్దరు ఫాదర్ అండ్ సన్ అని తెలుసుకొని ఒక్కసారిగా షాక్లో చూస్తూ ఉంటుంది రూప. ఇంకా రాజు కూడా అలా పాపం షాక్లో చూస్తూ ఉంటాడనమాట. ఇంకా రాజు అయితే, బంటి ఇదంతా నీకు అవసరమా, పద పద వెళ్దాం అని చెప్పి ఇంకా స్పీడ్గా పాపం తీసుకువెళ్ళిపోతూ ఉంటాడనమాట బంటిని రాజు. అలా వెళ్ళిపోతున్న రాజు బంటీల వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది రూప. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.